మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు కమెడియన్లుగా వెలుగు వెలిగి తర్వాత రోజుల్లో హీరోలుగా సక్సెస్ అయ్యి వరుస అవకాశాలతో, ఆఫర్లతో ఉన్న సెలబ్రిటీలు ఇండస్ట్రీలో ఎక్కువ మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో కమెడియన్లు కథానాయకులై భారీ హిట్లను సొంతం చేసుకుంటున్నారు. టాలీవుడ్ ప్రముఖ హీరోలలో ఒకరైన Suhas రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో పడిపడి లేచే మనసు సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో శర్వానంద్ ఫ్రెండ్ రోల్ లో నటించి తన నటనతో Suhas ఆకట్టుకున్నారు. హీరోగా ఈ మధ్య కాలంలో వరుస సినిమాలలో నటిస్తున్న Suhas సినిమాలకు పూర్తిస్థాయిలో న్యాయం చేస్తున్నారు. ప్రస్తుతం Suhas చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. మరో ప్రముఖ కమెడియన్ ప్రియదర్శి మల్లేశం, బలగం, మంగళవారం సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్నారు. మరోవైపు ప్రముఖ కమెడియన్ వైవా హర్ష సుందరం మాస్టర్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి యావరేజ్ హిట్ అందుకున్నారు. మరో ప్రముఖ నటుడు అభినవ్ గోమఠం మస్త్ షేడ్స్ ఉన్నాయ్ రా సినిమాతో యావరేజ్ హిట్ అందుకున్నారు. ఈ మధ్య కాలంలో అభినవ్ కమెడియన్ గా వరుస ఆఫర్లతో బిజీ అవుతున్నారు. మరో కమెడియన్ Vennela Kishor ఈ నెల ఒకటో తేదీన చారి నూట పదకొండు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి యావరేజ్ రిజల్ట్ ను అందుకున్నారు. మరో కమెడియన్ సుడిగాలి సుధీర్ కు క్రేజ్ పెరుగుతోంది. సాఫ్ట్వేర్ సుధీర్, గాలోడు, కాలింగ్ సహస్ర సినిమాలతో సుధీర్ విజయాలను సొంతం చేసుకున్నారు. సత్యం రాజేష్ మా ఊరి పొలిమేర, మా ఊరి పొలిమేర రెండు సినిమాలతో విజయాలను అందుకున్నారు. సత్యం రాజేష్ ను అభిమానించే ఫ్యాన్ సంఖ్య పెరుగుతోంది. ఈ కమెడియన్లను అభిమానించే అభిమానుల సంఖ్య అంతకంతకు పెరుగుతుండటం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.